అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రైవేట్ డిగ్రీ కళాశాల అసోసియేషన్ సమావేశం నర్సరావుపేటలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రాష్ట్ర నాయకులు, వివిధ కళాశాలల యజమానులందరికీ కూడా మా నర్సరావుపేట కాలేజీల అసోసియేషన్ తరఫున వారందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అనుబంధ డిగ్రీ కళాశాలలన్నీ కూడా ఈరోజు సమావేశమై, మరి ఈరోజు దానికి కూడా ఒక అసోసియేషన్ కమిటీ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు మా నాగార్జున యూనివర్సిటీ అనుబంధ డిగ్రీ కళాశాల యాజమాన్యాలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే మరి రాష్ట్ర కార్యవర్గమైనటువంటి మరి రాష్ట్ర అధ్యక్షులు గుండారెడ్డి గారికి, సెక్రటరీ మరి రమణాజీ గారికి, మిగతా అందరికీ, అలానే మా ఏపీజేఎంఏ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రసాద్ గారికి, ప్రత్యేకంగా అందరికీ కూడా యాజమాన్య మిత్రులందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి డిగ్రీ కళాశాలలో ప్రజెంట్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరి రాష్ట్ర నాయకత్వం ఎలాగైతే పోరాడుతుందో వారికి అనుకూలంగా మరి మేము కూడా నాగార్జున యూనివర్సిటీ తరఫున వారికి మద్దతుగా నిలబడి ఆ సమస్యల మీద పోరాడి మరి ఆ సమస్యలను సాధించుకునే విధంగా మేము కూడా చేయూతను అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you.
అదేవిధంగా సెక్రటరీ రాజశేఖర్ గారిని.